నాన్న, రేపే మా స్కూల్లో ఎగ్జామ్ ఫీజు కట్టాలి, రేపే ఆఖరి తేదీ అని అప్పుడే కూలి పని ముగించుకుని ఇంట్లోకి అడుగు పెడుతున్న తండ్రికి చెప్పాడు కొడుకు రాము. అలాగే రా, కట్టేద్దాం, ఎంత కట్టాలి అని అడిగాడు తండ్రి. రెండు వందల రూపాయలు నాన్న అని చెబుతాడు కొడుకు. అది విన్న ఆ తండ్రి, అవునా రెండు వందలా, ఈసారి ఎగ్జామ్ ఫీజు చాలా పెంచారా, రేపు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇస్తాను, పడుకో అని చెప్పి తండ్రి లోపలికి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు వచ్చి, ఇదిగోరా డబ్బులు, జాగ్రత్తగా తీసుకెళ్ళు, బడికి వెళ్ళిన వెంటనే మర్చిపోకుండా ఎగ్జామ్ ఫీజు కట్టేసేయ్ అని చెప్పి రెండు వందల రూపాయలు కొడుకు జేబులో పెట్టాడు తండ్రి. సరే నాన్న అని చెప్పి కొడుకు స్కూల్కి బయలుదేరాడు. అలా కాస్త దూరం నడవగానే రాము స్నేహితుడు విశాల్ ఎదురు చూస్తూ, ఏరా రాము, మీ నాన్న ఫీజుకి డబ్బులు ఇచ్చాడా అని ఆతృతగా అడిగాడు. మా నాన్న ఇచ్చాడ్రా, మీ నాన్న ఇచ్చాడా అంటూ విశాల్ని సూటిగా చూస్తూ అడిగాడు రాము. నేను ఫీజు రెండు వందల యాభై అని చెప్తే మారు మాట్లాడకుండా ఇచ్చేశాడ్రా మా నాన్న అంటూ చాలా గొప్పగా చెప్పాడు విశాల్. అసలు విషయం ఏంటంటే వారు చెల్లించాల్సిన ఫీజు వంద రూపాయలే, కానీ ఎక్కువ డబ్బులు వాళ్ళ అమ్మా నాన్నల దగ్గర తీసుకుని ఆ డబ్బులతో సినిమాకి వెళ్లాలని పథకం వేసుకున్నారు. ఇంట్లో వాళ్ళని నమ్మించి భలే డబ్బులు తీసుకున్నామని ఇద్దరూ మురిసిపోయారు. చెరో వంద రూపాయలు స్కూల్లో ఎగ్జామ్ ఫీజు కట్టేసి మర్నాడు ఆదివారం కావడంతో ఇద్దరు ఇంట్లో ఆడుకోవడానికని చెప్పి టౌన్కి బయలుదేరారు. అక్కడ సినిమా చూసి ఆ తర్వాత మిఠాయి దుకాణానికి వెళ్లి తమకు ఇష్టమైన తినుబండారాలను కొనుక్కుని తిన్నారు. ఆ రోజంతా చాలా ఆనందంగా గడిపారు. చీకటి పడే సమయానికి ఇద్దరూ వారి వారి ఇళ్లకు చేరుకున్నారు. రాము ఆడుకుని వస్తున్నట్లు ఇంట్లో వాళ్ళని నమ్మించేందుకు ఒక క్రికెట్ బ్యాట్ చేత్తో పట్టుకుని నెమ్మదిగా ఇంట్లోకి అడుగుపెట్టాడు. ఆ సమయంలో పక్క గదిలో ఉన్న తల్లిదండ్రుల మాటలు విని ఆగిపోయాడు. కిటికీలోంచి లోపలికి చూశాడు. వాళ్ళ నాన్న జ్వరంతో మంచం మీద వణికిపోతూ పడుకున్నాడు. వాళ్ళ అమ్మ నాన్నకి సపర్యలు చేస్తూ, ఏంటండి వచ్చిన డబ్బంతా పిల్లాడి ఫీజుకే ఇచ్చేశారు, ఇప్పుడు మందులు కొందామంటే చేతిలో రూపాయి కూడా లేదు అని చెప్పగానే ఆ మాటలు విన్న ఆమె భర్త, సమయానికి ఫీజు కట్టకపోతే మన అబ్బాయిని పరీక్ష రాయనివ్వరు, నాకు వచ్చింది మామూలు జ్వరమే, రేపటికల్లా తగ్గిపోతుందిలే అని వణుకుతూ అన్నాడు. అలా అంటే ఎలా చెప్పండి, నేను పక్కింటి వాళ్ళ దగ్గరికి వెళ్లి యాభై రూపాయలు అడిగి మందులు కొని తెస్తాను అని లేవబోయిన భార్య చెయ్యి పట్టుకుని, ఇప్పుడు ఎలాంటి అప్పు వద్దు, రేపు చూద్దాంలే అని తండ్రి అన్న మాటలు వినగానే కొడుక్కి చాలా బాధేసింది. తన విలాసాల కోసం ఖర్చు చేసిన వంద రూపాయలు ఎంత విలువైనవో తెలుసుకున్నాడు. రోజువారీ కూలీకి వెళ్లి సంపాదించే తండ్రి శ్రమ విలువని అర్థం చేసుకోలేకపోయాను అని చాలా బాధపడ్డాడు. ఫీజు కోసం ఉన్న డబ్బులన్నీ ఇచ్చేసిన తండ్రి మంచితనాన్ని తెలుసుకోగానే దుఃఖం తన్నుకొచ్చేసింది. వెంటనే గదిలోకి పరిగెత్తి తండ్రిని అమాంతం కౌగిలించుకున్నాడు. వెక్కి వెక్కి ఏడుస్తూ జరిగిందంతా చెప్పాడు. తనను క్షమించమని వాళ్ళ నాన్నను వేడుకున్నాడు. జరిగిన వాస్తవాన్ని చెప్పినందుకు కొడుకు మీద తండ్రికి కోపమే రాలేదు. అప్పుడు ఆ తండ్రి, అరే నాన్న, నువ్వేరా మా సర్వస్వం, నీకోసం నీ చదువు కోసం ఏమైనా చేస్తాను, నువ్వు మాలాగా కూలివాడిగా మిగిలిపోకూడదనేరా నా కోరిక. ఇక జరిగింది మర్చిపో, ఇక మీదట నీకు ఏం కావాలన్నా సంకోచం లేకుండా మమ్మల్ని అడుగు, ఇంకెప్పుడు ఇటువంటి పొరపాటు చేయకే అంటూ కొడుకును అక్కును చేర్చుకున్నాడు తండ్రి. అలా తండ్రి కష్టాన్ని ప్రతి కొడుకు అర్థం చేసుకుంటే ఎంత బాగుంటుంది కదా.